ఈ భారతీయ రాకుమారిని బ్రిటిష్ వాళ్లు బలవంతంగా క్రైస్తవ మతంలోకి మార్చారు. యువరాణి గౌరమ్మ కూర్గురాజు చిక్కవీరరాజేంద్ర కుమార్తె. పద్దెనిమిది వందల ముప్పై నాలుగులో బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ ఆయనను సింహాసనం నుంచి దించేసింది. పద్దెనిమిది వందల యాభై రెండులో బ్రిటిష్ వారు దోచుకున్న తమ ఆస్తులను తమకు తిరిగి ఇవ్వాలని కోరుతూ గౌరమ్మ తన తండ్రితో కలిసి లండన్ చేరి రాణి విక్టోరియాను కలిసి న్యాయం కోరింది. అయితే ఆ రాజకుమార్తెను బ్రిటిష్ అధికారులు రాజకీయ బందీగా చేసుకున్నారు. పదకొండేళ్ల గౌరమ్మకు క్వీన్ విక్టోరియా బలవంతంగా బ్యాప్టిజం ఇప్పించి విక్టోరియా అనే తన పేరునే ఆ అమ్మాయికి పెట్టింది. తన కుటుంబం, స్వస్థలం, సంప్రదాయాలన్నింటి నుంచి ఆమెను దూరం చేసి బ్రిటిష్ వాళ్ల మాదిరిగా మాట్లాడాలని, దుస్తులు ధరించాలని, వాళ్ళలాగా జీవించాలని ఒత్తిడి చేసింది. గౌరమ్మ ఎన్నోసార్లు పారిపోవడానికి ప్రయత్నించినా వీలు పడలేదు. రాణి విక్టోరియా గౌరమ్మకు క్రైస్తవ మతంలోకి మార్చబడిన మరో భారతీయ యువరాజు దులీప్ సింగ్తో వివాహం చేయాలని ప్రయత్నించింది. ఇలా చేస్తే మరెంతో మంది భారతీయులు క్రైస్తవ మతంలోకి మారతారన్నది ఆమె ఆశ. తర్వాత ఇరవై ఏళ్ల వయసులో గౌరమ్మకు ఆమె కంటే ముప్పై ఏళ్లు పెద్దవాడైన లెఫ్టినెంట్ కల్నల్ జాన్ క్యాంప్బెల్తో వివాహం చేశారు. పద్దెనిమిది వందల అరవై నాలుగులో గౌరమ్మ ఇరవై మూడేళ్లు కూడా నిండకుండానే క్షయవ్యాధితో మరణించింది. యువరాణి గౌరమ్మ విషాద జీవిత గాథ బ్రిటిష్ వలస పాలకులు క్రైస్తవ మతాన్ని బలవంతంగా రుద్దేందుకు ఎంతమంది నిరపరాధుల జీవితాలను నాశనం చేశారో చెప్పే ఒక వేదనాభరిత ఉదాహరణ.